అంటే ఉన్నోళ్ళు పెడితే ఓకే, మీరు లేకున్నా సరే ఇబ్బందులు పడుకుంటా ఒక వ్యవసాయం చేసుకుంటే కష్ట కష్టం చెమట చెమట బొట్టు రాలుస్తేనే రూపాయి వస్తుంది. అటువంటిది మీరు ఇంత జనాల కోసం ఇంత పంచిపెట్టడంలో ఉద్దేశం ఏంటి?
గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆడపిల్లల పెళ్ళిళ్ళకు 5-5 వేలు అమౌంట్ రూపాయలు ఇవ్వడం జరిగింది. అంత్యక్రియలకు 5,000 రూపాయలు, శివాలయం గుడి దగ్గర నా సొంత డబ్బుతో బోరు నిర్మించి మోటార్ బిగించడం. మా రైతులకు పొలాల వ్యవసాయ పొలాలకు వెళ్ళాలంటే ఇబ్బంది ఉంటుందంటే 50,000 రూపాయలు ఇచ్చి మట్టి రోడ్డు వేయించడం జరిగింది. గ్రామ యువతలకు క్రికెట్ మైదానం కోసము 1,00,000 రూపాయలు దసరా పండుగ రోజు ఇవ్వడం జరిగింది. గడపకు 250 గడపలకు టాట్పాలిస్ కవర్లు అందించడం జరిగింది. నేను కష్టపడుకుంటా వ్యవసాయం కొద్దిగా ఉన్న కొద్దిపాటి 3-4 ఎకరాల భూమిలో కొద్దిగా వ్యవసాయం చేసుకుంటా వచ్చిన దాంట్లో ఊరి జనాలకే నేను సేవలు చేస్తున్నా. పిల్లగాడు అనుభవం లేదు అని చాలా రకాలుగా నన్ను మాట్లాడుతున్నాను. నేను అన్నింటినీ తట్టుకొని నిల్చుండా.
మండల్ చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నోటిఫికేషన్ అయితే అతి త్వరలో ఉంది. సో నోటిఫికేషన్ రావడంతో పెద్ద ఎత్తున సో రిజర్వేషన్స్ కూడా ఆల్మోస్ట్ క్లియర్ కావడంతో పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే ముందరకు వస్తూ ఉన్నారు. సో స్థానికంగా చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనతో మాట్లాడడానికి సో ఒక వెరీ యంగ్ డైనమిక్ లీడర్ అనుకోవచ్చు. ఒక యువకునిగా గ్రామానికి అంటే ఏ పదవి లేకపోయినా నిరంతరం చెన్నారెడ్డిపల్లి గ్రామం కోసం తన వంతు తన స్థాయికి మించి సహాయ సహకారాలు అయితే సో రవి యాదవ్ గారు అయితే చేస్తున్నారు. వారి మాటల్లోనే స్థానికంగా అసలు పొలిటికల్గా ఏ విధంగా వచ్చారు, వాళ్ళు ఏ ఎయిమ్ తోటి ఈ పనులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క గోల్ ఏంటిది, వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యం ఏంటిది. సో ఏదేమైనా 20 రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే పూర్తి కావస్తున్నాయి. మరి చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఈ యొక్క జనాలకు ఏం చెప్పదలుచుకున్నాడు ఏంటిది అని చెప్పేసి ఆయన మాటల్లో ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
సో ముఖ్యంగా మనం మొదటగా మాట్లాడుకుంటే సో చాలా చిన్న ఏజ్, వెరీ యంగ్ ఏజ్ ఉంది. సో ఇంత ఎప్పటి నుంచి మీరు పొలిటికల్గా ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
పొలిటికల్గా 3 ఇయర్స్ నుంచి వచ్చాము.
సో 3 ఇయర్స్ స్టార్ట్ వచ్చేసారు.
వచ్చేసినాం.
వచ్చిన తర్వాత డైరెక్ట్ ఈ యొక్క సేవా కార్యక్రమాలు ముఖ్యంగా చెన్నారెడ్డిపల్లిలో ఎటువంటి సేవా ఎందుకు ఇంత పెద్ద ఎత్తున అంటే చెన్నారెడ్డిపల్లి శ్రీమంతుడు అనుకోవచ్చా?
శ్రీమంతుడు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో మేము గత 3 సంవత్సరాల నుంచి ప్రజలకు ఆర్థికంగా కానీ ఆడపిల్లల పెళ్ళిళ్ళకు అంత్యక్రియలకు నా వంతు సహాయం చేసినాను.
సో ఇప్పుడు రవి యాదవ్ అనే వ్యక్తి ఒక మామూలు వ్యవసాయదారుడే. సో పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కూడా ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టట్లేదు. అంత్యక్రియలకు ఇస్తున్నారు, పెళ్లిళ్ళకి ఇస్తున్నారు, రోడ్లకు, ప్రతిదీ ఇంత పెద్ద ఎత్తున ఏమేం కార్యం ఇంతవరకు ఏం చేశారు అసలు మీరు ఊరి కోసం?
బోర్లకు గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆడపిల్లల పెళ్ళిళ్ళకు 5,000 అమౌంట్ రూపాయలు ఇవ్వడం జరిగింది. అంత్యక్రియలకు 5,000 రూపాయలు. శివాలయం గుడి దగ్గర నా సొంత డబ్బుతో బోరు నిర్మించి మోటార్ బిగించడం జరిగింది.
బోరు మీదే, మోటార్ కూడా మీదే.
మోటార్ మీద స్కూల్ విద్యార్థులకు వాటర్ ట్యాంక్ కూడా నిర్మించడం జరిగింది. మా రైతులకు పొలాల వ్యవసాయ పొలాలకు వెళ్ళాలంటే ఇబ్బంది ఉంటుందంటే 50,000 రూపాయలు ఇచ్చి మట్టి రోడ్డు వేయించడం జరిగింది.
పొలాలకి రోడ్డుకు.
రోడ్డుకు. గ్రామ యువతులకు క్రికెట్ మైదానం కోసము 1,00,000 రూపాయలు దసరా పండుగ రోజు ఇవ్వడం జరిగింది.
అంటే స్పోర్ట్స్.
స్పోర్ట్స్కు
1,00,000 రూపాయలు ఇచ్చారు.
1,00,000 రూపాయలు అమౌంట్ ఇవ్వడం పండుగ దసరా పండుగ సందర్భంగా ఇవ్వడం జరిగింది.
అంటే ఇది గ్రౌండ్ కోసమా, దేనికి ఇది?
గ్రౌండ్ మైదానం కోసం.
అయిందా, రెడీ అయిందా?
అవుతుంది. మొన్న ఈ నెల నవంబర్ 4 తారీఖు రోజు గ్రామ ప్రతి గడపకు 250 గడపలకు టార్పాలిన్స్ కవర్లు అందించడం జరిగింది.
అంటే వర్షాకాలం ఇప్పుడు వస్తూ ఉంది కాబట్టి ముఖ్యంగా వరి కావచ్చు, వీటికి ఇబ్బంది కాకుండా ఇచ్చారు.
పండించిన పంట కోసం ఆరబెట్టుకోవడానికి సరిగ్గా వర్షాలకు తట్టుకొని కవర్లు కప్పుకోవడానికి ప్రతి ఇంటికి 250 టార్పాలిన్స్ అందజేయడం జరిగింది.
250 ఎంత ఉంటుంది ఒక్కొక్క దాని కాస్ట్ ఎంత మేర ఉంటుంది?
250. కాస్ట్ 2,500 రూపాయలు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి. సో దాదాపు 250 ఇచ్చారు మళ్ళీ.
250 కవర్లు ఇచ్చేసినాం.
అంటే ఇంత పెద్ద మొత్తంలో అంటే ఏం ఆశించి చేసిండు రవి యాదవ్ అంటే ఏం చెప్తారు?
ప్రజలకు ఏదో కొంత నా వంతుగా సహాయం చేయాలని, రాబోయే రోజుల్లో నాకు అవకాశం ఇచ్చి సర్పంచ్ నన్ను గెలిపిస్తే నేను రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఒక లక్ష్యంతో నేను ముందుకు కొనసాగుతున్నాను.
సో ఇప్పుడు చెన్నారెడ్డిపల్లి దాదాపు 700 నుంచి 800 వరకు ఓటింగ్ ఉంటుంది. ఆ ఓటింగ్లో మీరు దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. అంటే మీ యొక్క ఆర్థికంగా అంటే బాగా ఎట్లా మంచి ఆర్థికంగా ఉన్నోళ్ళ ఎట్లా?
ఆర్థికంగా వెనుకబడిన ఉన్నాను, మాకు ఆర్థికంగా ఎటువంటి లేదు. నేను కష్టపడుకుంటూ వ్యవసాయం కొద్దిగా ఉన్న కొద్దిపాటు 3-4 ఎకరాల భూమిలో కొద్దిగా వ్యవసాయం చేసుకుంటా వచ్చిన దాంట్లో ఊరి జనాలకే నేను సేవలు చేస్తున్నా.
ఇప్పుడు సో మీరు వ్యవసాయం చేస్తా అంటా ఉన్నారు. ఈ రోజుల్లో రూపాయి జేబులోకి వెళ్ళి తీసుడు జనాలు కష్టం ఉండదు, సొంత ఇంటోళ్ళకే పైసలు ఇచ్చుడు కష్టం ఉండదు. అట్లాంటిది ఊరు కోసమే అటు స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ కోసము, ఇటు కవర్స్ కానీ ఇట్లా ప్రతిది బోర్స్ కానీ ఇంత పెద్ద మొత్తంలో చేయాలి. ఇంత చేస్తే కూడా జనాలు మిమ్మల్ని రేపు లోకల్ బాడీలో సర్పంచ్ ఎలక్షన్లో గెలిపిస్తారనే నమ్మకం ఉన్నదా?
నమ్మకం ఉందన్న. ఇంత ఏం పదవి లేకముందుకే ఇంత చేసిండు, రేపు పదవి వచ్చినాక ఇంకెంత చేస్తాడు నమ్మకం, కాన్ఫిడెన్స్ ఉందన్న.
సో రేపు పొరపాటున ఎలక్షన్లో డబ్బులతో కూడుకున్న పని ఇప్పుడు. సో జనాలు ఇంకా అవతల పార్టీ నుంచి కావచ్చు, మీ అపోనెంట్ వ్యక్తులు కావచ్చు, మీ సొంత పార్టీలో ఇండిపెండెంట్లు ఎవరైనా వేసి మీకన్నా రేపు పెద్ద మొత్తంలో అమౌంట్ ఇస్తే వాళ్ళ సైడ్ వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి కదా.
లేవన్నా. ఓటుకు నోటు మద్యానికి ఓటుకు నోటును అరికట్టే ఉద్దేశంతో ప్రజలని అదే రూట్లో నడిపి ఆ రూట్లో నడపకుండా పనిచేసే వ్యక్తిని ఎన్నుకోవడానికి మేము కోరుకుంటున్నాం.
ఏంది మీ చదువు, ఏం చదువుకున్నారు?
మేము ఇంటర్ చేసినామన్న.
సో ఇంటర్ చేసారు, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. అంటే కుటుంబంలో ఇవన్నీ మీరు చేయనికి ఎంకరేజ్ చేయనికే ప్రోత్సహిస్తూ ఉన్నారా ఇవన్నీ?
మా కుటుంబంలో చాలా ప్రోత్సహిస్తున్నాను. మా తమ్ముడు బాలాజీ అని ఉంటాడు. మా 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 నాన్న లేడని గత సంవత్సరం చనిపోయిండు. చనిపోయినా కూడా నేను ప్రజలకు సేవ చేయాలని సంకల్పం, ఎంత బాధలు ఉన్నా, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు, అయినా కూడా మా కుటుంబ సభ్యులు నాకు సహకరిస్తుండ్రు. నేను ప్రజలకు మా గ్రామాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేద్దాం, నాకు తోచిన సహాయం చేస్తున్నాను.
సో మీ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయారు అంటా ఉన్నారు. అంటే ఎన్ని నెలలు అవుతా ఉంది?
సంవత్సరంన్నర అవుతుందన్న.
సంవత్సరంన్నర అవుతా ఉంది. అయినా సరే మీరు ప్రతిదీ ఎక్కడ ఆపుతలేరు మీ సేవా కార్యక్రమం అనేది ఊళ్ళో.
ఏ రోజు కూడా ఎక్కడ ఆపలేదు.
సో ఇదేగా
ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, నాకు ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా నేను ఏ రోజు కూడా ఆపలేదన్న.
అంటే ఇంత మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చేయాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేయాల్సిన అవసరం ఏముంది? మీరు అంటే ఉన్నోళ్ళు పెడితే ఓకే, మీరు లేకున్నా సరే ఇబ్బందులు పడుకుంటా ఒక వ్యవసాయం చేసుకుంటే కష్టం చెమట చెమట బొట్టు రాలుస్తేనే రూపాయి వస్తుంది. అటువంటిది మీరు ఇంత జనాల కోసం ఇంత పంచిపెట్టడంలో ఉద్దేశం ఏంటి?
మా గ్రామానికి ఎంతో నాకు తోచిన సహాయం, మా గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనే సంకల్పంతో నా లక్ష్యం అన్న. ఒక పేరు కోసమే నేను చేసేది.
ఈ మీ
మా గ్రామాన్ని అభివృద్ధి ఏం ఆశిస్తలేదు నేను.
ఏం ఆశిస్తలేరు. సో ఈరోజు ఒక పేరు కోసం అయితే మీరు చేస్తూ ఉన్నారు. ఆ పేరును జనాలు నిజంగా గుర్తిస్తున్నారా? రవి యాదవ్ నిజంగా మా కోసం నిలబడుతున్నాడు, మాకు ఏ ఆపద వచ్చినా ఆయన స్థాయికి తగ్గట్టు ఆయన స్థాయికి మించి కూడా సేవ చేస్తున్నాడు అంట అని చెప్పేసి అంటా ఉన్నారు.
గుర్తిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా సర్పంచ్ ఎలక్షన్లో నేను పోటీ చేస్తే నన్ను గుర్తించి నాకు అవకాశం ఇస్తారని నేను చాలా మా గ్రామ ప్రజల్ని గట్టిగా నమ్ముతున్నాను అన్న.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. సో దీంతో పాటు బీఆర్ఎస్ గత 10 ఏళ్ళ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ళ తర్వాత అధికారం ఇచ్చింది. మరి మెయిన్గా మన గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఇప్పుడు మీరు రేపు ఒక సర్పంచ్గా గెలిస్తే ఊరికి ఏమేమి చేస్తారు?
మమ్మల్ని ప్రజలు అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపిస్తే మా గ్రామానికి మా ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా మాట్లాడి, ఆ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా కమాన్ నుంచి వెళ్ళి మా గ్రామ పంచాయతీ వరకు రోడ్డు వేపించడం జరుగుతుంది. అదేవిధంగా అండర్ డ్రైనేజ్ చాలా ఇబ్బంది ఉందన్న మా దగ్గర, దాన్ని కూడా మోరీలు వేపించడం జరిగింది. అనేక సమస్యలు ఉన్నాయి మా దగ్గర. కొన్ని మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ మా గెలిచిన తర్వాత నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ సమస్యలు నేను తీరుస్తానని అనుకుంటున్నాను.
సో రేపు గెలిచిన తర్వాత మాట మారుస్తారు, మాట చాలా మంది మారుస్తుంటారు. రాజకీయ నాయకులు గెలవక ముందు ఒకటి అంటారు, గెలిచిన తర్వాత ఒకటి అంటారు. రేపు మీరు కూడా మాట మారుస్తారు అనుకోవచ్చు కదా.
నేను గెలవక ముందే చేస్తున్నాను, రేపు గెలిచిన ఇంకా చేస్తా. నేను మాట తప్పను, మాట ఇవ్వను, ఇస్తా, ఇచ్చిన మాట తప్పను.
ఇదే మాట, ఇదే ఇంటర్వ్యూ రేపు గెలిచిన తర్వాత నేనే తీసుకుంటా. సో మీరు ఆ రోజు కూడా ఇదే మాట అనాలి.
ఇదే కంపల్సరీ ఇదే మాట అంటా. నేను ఈ రోజే ఇస్తున్నా, ఇచ్చిన మాట నేను మాట తప్పను.
సో స్థానికంగా గ్రామంలో పెద్ద 700 పైచిలకు ఓటింగ్ అంటా ఉన్నారు. ఈ 700 పైచిలకు ఓటింగ్ అంటే దాదాపు కొన్ని లక్షలతో కూడుకున్నది ఈ ఎలక్షన్లో. మరి అంతా మొత్తం రవి యాదవ్ గారు పెట్టగలుగుతారంటే ఏమంటారు?
నేను చాలా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసినాను. అమౌంట్ విషయంలో కానీ డబ్బు పంచే విషయంలో దాన్ని అరికట్టాలని చెప్పి నిర్ణయించుకొని ఎక్కడా కూడా అమౌంట్ పంచకుండా మద్యానికి బానిసం కాకుండా గ్రామ ప్రజలతోటి నన్ను గుర్తించి ఓట్లు వేయించుకున్నామని అడుగుదామని అనుకుంటున్నాను.
సో అవతల కావచ్చు, వేరే పార్టీ కావచ్చు, పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. సో మీరు ఒక చిన్న యువకునిగా ఇంతకు రాజకీయాలు ఎక్కడ నిలబడలేదు, సర్పంచ్ నిలబడలే, ఎంపీ వార్డు మెంబర్ నిలబడరా?
లేదు.
ఎక్కడ నిలబడలేదు. సో ఫ్రెష్గా వస్తా ఉన్నారు రాజకీయాల్లోకి ఒక యువకునిగా. సో జనాలు ఒక యువకుని ప్రోత్సహిస్తారు, ప్రోత్సహిస్తున్నారు అంటే ఏమంటారు?
ఓటర్లు ప్రోత్సహిస్తున్న కొంతమంది లీడర్లు మాత్రమే వయసు తక్కువ ఉంది, పిల్లగాడు, అనుభవం లేదు అని చాలా రకాలుగా నన్ను మాట్లాడుతున్నాను.
పిల్లగాడు,
నేను అన్నిటికీ తట్టుకొని నిల్చుండా. రేపు కూడా అన్ని తట్టుకొని మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధిగా ముందుకు తీసుకుపోతానని అనుకుంటున్నాను.
ఓకే. సో మీకు ఈ సేవా కార్యక్రమాల్లో మీ కుటుంబం కూడా తోడుంటున్నది.
చాలా తోడుందన్న. మా కుటుంబ సభ్యులందరూ నాకు చాలా సహకరిస్తుండ్రు.
ఎట్లా మీ ఫాదర్ ఉన్నప్పుడు దాదాపు 1.5 ఇయర్ అవుతుంది అంటున్నారు ఆయన పోయి. ఆయన ఉన్నప్పుడు చేస్తే బాగుంటుంది అంటున్నారు, ఎందుకు ఇట్లా జనాలకు ఇట్లా ఖర్చులు ఇవన్నీ చేస్తా ఉన్నావు అంటుంటారు, ఏమంటారు?
మా నాన్న ఉన్నప్పుడు కూడా చేయమని చెప్పిండు నాకు, చేయాలని చెప్పిండు. నేనే అడిగిన, మా స్వయంగా మా నాయన అడిగి, నాన్న నేను ఇట్లా అనుకుంటున్నా, ప్రజలకు సేవ అవుతాం అనుకుంటున్నా, నేను సర్పంచ్ నిలబడదాం అనుకుంటున్నాను, చేయమని చెప్పిండు మా నాయన కూడా.
సో మీ నాయన కోరిక కూడా మిమ్మల్ని
ఈ రోజు చనిపోయిండు మా నాన్న కాబట్టి మా నాన్న మీద అబద్ధాలు, ఎటువంటి అబద్ధాలు మాట్లాడనన్న, చేయమని చెప్పిండు నాకు ఆ రోజు మా నాన్న కూడా. మా నాన్న కూడా, మా తమ్ముడు, మా అమ్మ నాన్న, మా అక్క చెల్లెళ్ళు, మా బావలు నాకు సహకరించి, మా మామలు నాకు సహకరించిన మా కుటుంబ సభ్యులు మాత్రం.
అంటే ఏమి ఏ కుటుంబం అయినా సరే వద్దులే అంటుంటారు, కానీ మీ కుటుంబం మొత్తం మీకు ఒక అండగా, ఒక సపోర్ట్గా నిలబడడానికి అంటే ఏది మిమ్మల్ని నమ్మే లేక మా కుటుంబంలో ఒకరిని కూడా ఒక రాజకీయ నాయకునిగా చూద్దామని, ఒక సర్పంచ్గా చూద్దామని, లేక ఎట్లా ఏ ఉద్దేశంతో ఎంకరేజ్ చేస్తారు?
మా కుటుంబ సభ్యులు కూడా నన్ను నమ్మి కూడా మా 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 పిల్లాడు కొద్దిగా ముందుకు పోతే మాకు పేరు ఉంటుంది, మాకు తల్లిదండ్రుల పేరు ఉంటుంది, మా పేరు ఉంటుంది, మా కుటుంబంలో ఒక యువకుడు ముందరికి సర్పంచ్ గెలిస్తే రేపు మాకు ఏ విషయమైనా ఏ పనైనా చేస్తాడు, అడిగి చేస్తాడు, ఏదైనా చేస్తాడని ఒక నమ్మకం అన్న.
సో ఒక్కవేళ అనకూడదు ఈ మాట, కానీ ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో సర్పంచ్గా ఓడిపోయిర్రు అనుకుందాం, అప్పుడు ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారా, బంద్ చేస్తారా?
కొన్ని చేస్తామన్న, మొత్తం చేస్తా అని చెప్తలేదు, కొన్ని చేస్తాం, కొన్ని బంద్ చేస్తాం. ప్రజల తీర్పుని కట్టుబడి ఉంటాను నేను. ఓడినా గెలిచినా ప్రజల తీర్పుని అంగీకరిస్తే కట్టుబడి ఉంటా వాళ్ళ తీర్పుని.
సో ఫైనల్గా చెన్నారెడ్డిపల్లి గ్రామస్తులకు మీరు సుపరిచితులే. మీ యొక్క పుట్టుక ఇక్కడనే, మీ రాజకీయం ఇక్కడనే, ప్రతిదీ సేవా కార్యక్రమాలు కూడా మీ ఊరి కోసం అంకితమై చేస్తూ ఉన్నారు. ఈ ఓటింగ్ సో నెక్స్ట్ డిసెంబర్ 10 నుంచి 20 వరకు ఆల్మోస్ట్ ఓటింగ్ ఉంటుంది. ఈ 10 రోజులకు సంబంధించి చెన్నారెడ్డిపల్లి గ్రామస్తులకు మీరు ఒక గ్రామస్తునిగా, ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఏం చెప్పదలుచుకున్నారు మన ఛానల్ తరఫున?
మన ఛానల్ తరపున అంటే మన గ్రామాన్ని అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలని నేను తీరుస్తానని చెప్పి మాటిస్తున్నాను. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వేరే వేరే ఫ్యామిలీ విషయాలైనా సరే, ఏ సమస్యలైనా నేను గెలిచిన తర్వాత వాటి సమస్యలను పరిష్కరిస్తానని అంటున్నాను.
సో చాలా మంది ఆశావాహులు ఉన్నారు ఊర్లో, అందరినీ కాదని రవి యాదవ్కు రేపు ఒక ఓటర్ ఎందుకు ఓటు వేయాలి అసలు?
నేను అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసిన మా ఊళ్ళో. ఆపోజిట్ క్యాండిడేట్ వాళ్ళు చేయలేరు ఇప్పటి వరకు ఏది. నేను నా సొంత డబ్బులతో చాలా చేసిన. చివరసల దగ్గర సీసీ రోడ్లకు, సీసీ రోడ్డు పక్కలగా చివరసల దగ్గర సిమెంట్ కుర్చీలు కానీ, రైతులకు కానీ, స్కూల్ రాబోయే రోజుల్లో స్కూల్ విద్యార్థులకు మా దగ్గర ఇప్పటి ఉందన్న. ఇప్పటి మా ఊరు చెన్నటిపల్లి విలేజ్ నుంచి ఇప్పటి విలేజ్ 3 కిలోమీటర్లు ఉందన్న. వాళ్ళకు కూడా 6th నుండి 10th విద్యార్థులకు జనవరి 1కి వెళ్ళి 2 వెహికల్ మాట్లాడి నెలకు 12,000 రూపాయలు వాళ్ళ దగ్గర ఆటో డ్రైవర్ల దగ్గర మాట్లాడి వాళ్ళకు కూడా జనవరి 1కి వెళ్ళి నేను స్టార్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ స్కూల్ విద్యార్థులకు వాళ్ళకి బుక్స్ ఎక్కువైనా ఎండకు వానకు నానిపోయి రాకపోకలు అప్ అండ్ డౌన్.
అంటే ఇక్కడ అప్ అండ్ డౌన్ అంటే ఎన్నో క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
ఇక్కడ 5th వరకు ఉందన్న.
సో 5th నుంచి 10th వరకు అప్పర్ మన ఏది ఇప్పటి
6th నుండి 10th వరకు ఇప్పటి వరకు స్కూల్ విద్యార్థులకు నడుచుకుంటూ పోతుండ్రు.
నడుచుకుంటూ పోతుంటారా?
అనేక రకాల ఇబ్బంది ఉంది వాళ్ళకు, స్కూల్ విద్యార్థులకు. వారికి కూడా జనవరి 1 నుంచి వెళ్ళి 2 వెహికల్స్ మాట్లాడి వాళ్ళ దగ్గర మా డ్రైవర్లతో మాట్లాడి పెట్టిస్తానని మాటిస్తున్నాను. ఒకవేళ నేను గెలిచిన తర్వాత కూడా అవకాశం నన్ను ఇచ్చి నన్ను గెలిపిస్తే అదే కంటిన్యూ చేసి 5 సంవత్సరాలకు ఆ విద్యార్థులకు కూడా నేను చేస్తాను మాటిస్తున్నాను.
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు నా సొంత డబ్బుతోటి నాకు అవకాశం ఇస్తే.
ఓకే. సో ఓకే, ఇది ఏదైతే రవి యాదవ్ గారి మాటల్లో వస్తే ఏదైతే గ్రామం కోసం అంటే ఒక పిచ్చి ఏదంటే నా గ్రామానికి ఏదైనా చేయాలి. సో ఏదైతే ప్రతిదీ సేవా కార్యక్రమాలు చదువు కోసం ఇప్పుడే మనకు స్టూడెంట్స్ ఏదైతే విద్య కోసం కూడా ఏదైతే ఇక్కడ నుంచి పుట్టూరు వరకు సో చాలా డిస్టెన్స్, ఆ డిస్టెన్స్ నడుచుకుంటూ పోవడం, వర్షాలు, ఎండలు, వీటన్నిటి కార్యక్రమం కాదు, పిల్లలు చదువు పైన కాన్సన్ట్రేట్ పెట్టాలనే ఉద్దేశంతో గెలిచిన తర్వాత సో దాదాపు 5 సంవత్సరాలు, ఒక సంవత్సరము 2 నెలలు 3 నెలలు ఎగ్జామ్ టైంలో కాకుండా 5 years కూడా ఆటో ద్వారా వాళ్ళ యొక్క ట్రావెలింగ్ మొత్తం ఛార్జెస్ మొత్తం నేనే చూసుకుంటాను కూడా మాట ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా దాదాపు 3 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేయడం, సో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆయనకు అండగా ఉండడం, సో ఈ ఫ్యామిలీ ఉండడంతో పాటు ఆయన కూడా ఈ గ్రామాన్ని ఒక పెద్ద ఫ్యామిలీ లాగా నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లో ఆయనకు అండగా ఉంటే 100కు 100% అంటే గెలవక ముందే ఈ కార్యక్రమాలు చేసిండు కాబట్టి రేపు గెలిచిన తర్వాత కూడా ఇంతకు మించి రెట్టింపు కార్యక్రమాలు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా కావడంతో. సో గ్రామస్తులు, చెన్నారెడ్డిపల్లి గ్రామస్తులు ఒకసారి యువకుని ప్రోత్సహించి రాజకీయాల్లో ముందరికి తీసుకెళ్తే సో తర్వాత జరగబోయే పరిణామాలు, సో అభివృద్ధి విషయంలో చూడొచ్చు చెన్నారెడ్డిపల్లి అని చెప్పేసి సో మనతో రవి యాదవ్ గారు మనసులో మాట తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. Okay, thank you brother.
Thank you.